కాలంలో సినిమాలు ఏంటంటే ఒక సినిమా హిట్ అయింది అంటే చాలు అదే ఫార్మాట్లో ఇంకా చాలా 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 సినిమాలు వస్తూ ఉంటాయి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హనుమాన్ వచ్చి హిట్ అయింది and Mirai of course. So మూవీస్కి ఒక డివోషనల్ టచ్ ఇస్తే బాగుండు అని ఫీల్ అయ్యి వచ్చే సినిమాలు బోల్డ్. ఒకప్పుడు హర్రర్ కామెడీ సినిమాలు బాగా హిట్ అయ్యేవి, తర్వాత బాబాయ్ ఏ రకంగా భయపెట్టే మనకి తెలుసు. ఇకపోతే ఇప్పుడున్న ఇదేంటంటే ఈ ట్రెండ్ ఇప్పట్లో ముగిసేది కాదు, ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయి. రగ్గడ్ లుక్తో హీరో అంటే ఫర్ ఎగ్జాంపుల్ పుష్ప తీసుకోండి, ఫుల్ రగ్గడ్ లుక్, అంటే అన్ఆర్గనైజ్డ్ హెయిర్, పిచ్చి పిచ్చి గడ్డంతో మాసిపోయిన బట్టలు, అండ్ వీటికి తోడు ఒక రెట్రో లుక్, ఒక వింటేజ్ లుక్. ఇలా ఉంటే జనాలు చాలా ఇష్టపడుతున్నారు, ఇట్లా ఉంటే సినిమాలు హిట్ అవుతాయని అది ఏమో మరి ఎవరికి అనిపించిందో తెలీదు. తర్వాత రామ్ చరణ్ది పెద్ది అనే ఒక పోస్టర్ రిలీజ్ అయింది ఫుల్ రగ్గుడ్ లుక్తో. అంతకుముందు తండేల్ సినిమా నాగ చైతన్యకి అప్పటిదాకా లేని సక్సెస్ తెచ్చిపెట్టింది. దాని ముందు నాని దసరా. అయితే ఆ రగ్గుడ్ లుక్లో జనాలు ఇష్టపడుతున్నారు, హీరోలు అలా ఉంటాయి. మరి ఏంటో ఒకప్పుడు అంటే నీట్గా డ్రెస్సులు వేసుకొని మంచి టిప్ టాప్ షూ, అలాగే అంటే ఆ హీరో తర్వాత ఆ కాస్ట్యూమ్స్ బాగా హిట్ అయ్యేవన్నమాట. ఆ సినిమా వచ్చిన తర్వాత పలానా సినిమాలో హీరో వేసిన డ్రెస్ అని, ఆ కాలర్స్ కానీ, ఆ బూట్ కట్ ప్యాంట్లు కానీ, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టీ షర్ట్స్ కానీ, కోట్స్ కోట్స్తో వచ్చే టీ షర్ట్స్ కానీ ఇలాంటివి. ఇప్పుడు ఎందుకు ఆ రగ్గుడ్ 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 లుక్ అంటే కనీసం ఇంతన్నా చిరుగురు ఉండాలి. అఫ్కోర్స్ అలాగే అలవాటు అయిపోయింది అనుకోండి. ఎందుకు ఇంత మాట్లాడుతున్నామంటే లాస్ట్కి అఖిల్ సినిమా లెనిన్, అబ్బాయి ఇప్పటికీ చి చిన్నప్పుడు సిసింద్రి సినిమా చేశాడు, అది పెద్ద హిట్, ఇప్పటికీ సిసింద్రి అనే అంటారు. తర్వాత ఎన్ని సినిమాలు చేసినా అనుకున్నంత గుర్తింపు రాలా పెద్దగా. అంటే సక్సెస్ అయిన సినిమాలు కూడా ఉన్నాయిలే ఒకటి రెండు, బట్ ఆ గుర్తింపు రాలా. సో ఇప్పుడు ఏంటంటే లెనిన్ అనే సినిమాతో వస్తున్నాడు. లెనిన్ సినిమాలో అతన్ని చూస్తే ఇంకా ఫిదా ఫ్యాన్స్, ఫ్యాన్స్ అనే కాదు, not only Akkineni అభిమానులు, not only Akhil అభిమానులు, ఆల్మోస్ట్ ఇండస్ట్రీ అంతా కూడా అరే భలే ఉన్నాడే పిల్లోడు అనేలాగా అనిపించింది. దాంతో ఇంకా బోల్డ్ అనే అవకాశాలు కూడా వస్తున్నాయి తనకి. ఆ రగ్గడ్ లుక్ ఏంటంటే మాస్కి బాగా ఇదైపోయింది. ఇంతకుముందు మాస్ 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 అనేవాళ్ళు, మాస్ ప్రేక్షకులు ఆకట్టుకుంటే సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అని. ఈ మధ్య మాస్ని అట్రాక్ట్ చేయడానికే సినిమాలు తీస్తున్నారు, క్లాస్ పీపుల్ కూడా మాస్కే విజిల్స్ ఎక్కువ వేస్తున్నారు. సో లెనిన్ ఏదైతే ఉందో మూవీ ఇప్పుడు అక్కినేని అఖిల్ వస్తుంది, దాని మీద మాత్రం నార్మల్గా అంచనాలు లేవు. అంటే విషయం ఏంటంటే హీరో మార్కెట్ ఎంత, సినిమా బడ్జెట్ ఎంత, ఇవి ఆలోచించి ఇంతకుముందు డిస్ట్రిబ్యూటర్లు కానీ ఎగ్జిబిటర్లు కానీ సినిమాలు కొనేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే రగ్గుడ్ లుక్తో హీరో వస్తున్నాడంటే చాలా వెళ్ళిపోయి సినిమాలు తీసేసుకుంటున్నారు. అంతెందుకు, చిన్న చిన్న హీరోలు కూడా అలా రగ్గుడ్ లుక్తో వచ్చి సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మనకి సోషల్ మీడియాలో ధర్మ మహేష్ అనే అబ్బాయితో రోజు మనం మాట్లాడుకుంటున్నాం కదా, ఏదో వైఫ్ ఇష్యూతో. అబ్బాయి కూడా డ్రింకర్ సాయి అనే ఒక సినిమా చేశాడు. అంతకుముందు తను చేసిన సినిమాలో ఒక ఎత్తు అయితే అదొక ఎత్తు, అది పెద్ద సక్సెస్ అయిపోయింది. సో రగ్గుడ్ లుక్తో హీరో ఉంటే చూడ్డానికి ఇష్టపడుతున్నారు చాలామంది. ఈవెన్ కోర్టులో కూడా పిల్లోడు రగ్గుడే చెప్పాలంటే, ఆ చిన్న పిల్లోడు ఇష్టపడుతున్నారు. అండ్ రగ్గుడ్ లుక్తో హీరో సినిమా వస్తుంది, కొంచెం కొత్త గొప్ప కొంచెం బడ్జెట్ పెడుతున్నారు, తెలిసిన హీరో అంటే ఎగబడి ఎగబడి కొంటున్నారు డిస్ట్రిబ్యూటర్స్ అండ్ ఎగ్జిబిటర్స్ కూడా డబ్బులు ఇచ్చి, ఎదురు డబ్బులు ఇచ్చి. సో లెనిన్ సినిమా మళ్ళీ వార్తల్లోకి ఎక్కింది. ఇంకా షూటింగ్ అయితే పూర్తి అవ్వలేదు, మేబీ శ్రీలీల హీరోయిన్ అనుకుంటా. మోస్ట్లీ నెక్స్ట్ ఇయర్ సమ్మర్ తర్వాతే ఉంటుంది నన్ను అడిగితే, ఇప్పట్లో అయితే లేదు. బట్ అంటే దాని మీద ఇంకా ఏం వార్తలు రాలే, ఒక టీజరో ట్రైలరో ఏమీ రాలేదు. ఒకవేళ ఒక టీజరో ట్రైలర్ వచ్చి చిన్న గ్లిమ్స్ రిలీజ్ అయినా దాని మీద కొద్ది గొప్ప పాజిటివ్ టాక్ వచ్చిందంటే లెనిన్ ఆపేది ఎవరు లేరు. ఇప్పుడు next pan India hero Akhil అనడంలో కూడా ఏమాత్రం అతిశయోక్తి లేదు. అండ్ రగ్గుడ్ లుక్తో హీరోస్ ఈ మధ్య బాగా ట్రెండింగ్లోకి వస్తున్నారు అందరూ. ఆల్మోస్ట్ పెద్ద పెద్ద హీరోలు కూడా ఆ రగ్గుడ్ లుక్తో ఉండడానికే ఇష్టపడుతున్నారు. Thank you so much.